SANGAREDDY జిల్లా మునిపల్లి మండలం సాంఘిక సంక్షేమ గురుకుల మహిళ డిగ్రీ కళాశాల మరియు పిజి కళాశాలలో దసరా సెలవుల సందర్భంగా విద్యార్థుల తల్లిదండ్రులకు పిల్లలపైన అవగాహన సదస్సు నిర్వహించిన కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ఏ అర్చన. కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ అర్చన మాట్లాడుతూ పిల్లలకు దసరా సెలవులు అక్టోబర్ 14, 2024 వరకు సెలవులు ఉన్నందున పిల్లలు ఇప్పటివరకు మా ఆధ్వర్యంలో ఉండేది, ఇప్పటి నుంచి సెలవులు ఉన్నంతవరకు మీ ఆధీనంలో ఉంటారు. కాబట్టి వారికి సెలవుల తర్వాత పరీక్షలు ఉంటాయి. విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతి రెండవ శనివారము రాగలరని చెప్పినారు. కావున వారికి ఎలాంటి సెల్ ఫోన్లు, టీవీలు చూడడం గాని చేయనివ్వకుండా వారి వెంట బుక్స్ తీసుకొని వస్తున్నారు. కాబట్టి వారికి పరీక్షలు ఉన్నాయి, వాళ్లకు చదువుకునేలా తల్లిదండ్రులు సహకరించగలరని కోరుతున్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల principal doctor A Archana, lecturer Madhavi madam మరియు తోటి లెక్చరర్స్, విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
కదా, పేరెంట్స్ తీసుకొని వస్తారు కదా, ఈడ
లేదు మేడం అక్కడ. అదొకటి చాలా సండే
సండే రోజు రావద్దు.
లేరు అంటారు.
ఎందుకంటే ఒక్కొక్క సెట్ ఎంతమంది ఉంటారు మేడం?
సో ఇప్పుడు కాబట్టి
అది దానికి ఏడు కావాలి మేడం.
సాటర్డే రోజు, సెకండ్ సాటర్డే మీరు విజిట్కి వచ్చినప్పుడు, మీరు విజిట్కి సెకండ్ సాటర్డేస్ రండి.
అవు అవు.
నేను మీకు ఒకటే చెప్తున్నాను, మీరు సెకండ్ సాటర్డేస్ వస్తే నేను అరేంజ్ చేస్తాను. మీరు సండేస్ రావద్దు.
సండే అంటే మనం లాంగ్ కదా మేడం, కొంచెం సండే వస్తే ప్రాబ్లం ఏముంటుంది దాంట్లో?
సండే వస్తే ప్రాబ్లం ఏంటంటే ఇద్దరు ఫ్యాకల్టీయే ఉంటారు. మీరు సెకండ్ సాటర్డే వస్తే ఏమవుతుందో చెప్పాలా, అందరూ ఉంటారు, ఫ్యాకల్టీ అందరం ఉంటాము. ఓకే, అందరం ఉంటాము, అందరు మానిటర్లో ఉంటారు. అప్పుడు మీకంటూ ఒకటి అలాట్ చేయడానికి ఉంటుంది ప్లేస్.
ఉంటుంది మేడం, ఎందుకంటే లాంగ్ కదా, కొంచెం సండే వస్తే బాగుంటుంది నేను ఆలోచన.
నేను అదే చెప్తున్నాను, 2 రోజులు లీవ్ పెట్టుకోండి అంటున్నా నేను. అంటే నేను ఎందుకు లీవ్, ఎందుకు సండే హాలిడే ఉంది కదా వస్తాము అని మీరు ఆలోచించడం తప్పు లేదు. కానీ నేనేం చెప్తున్నానంటే ప్రాబ్లం ఇక్కడ ఇద్దరే ఫ్యాకల్టీ ఉంటారు. TGSWRDC SANGAREDDY Budairaj college నుంచి ఒక మనవి మా వైపు నుంచి. ఇప్పుడు దసరా హాలిడేస్ డిక్లేర్ చేశారు, 14 రోజులు దసరా హాలిడేస్ ఉన్నాయి. ఇప్పటి వరకు పిల్లల పూర్తి బాధ్యత మేము తీసుకున్నాము. హెల్త్ పరంగా, చదువు పరంగా, అన్ని రకాలుగా వాళ్ళ ఫిట్నెస్ అన్నీ మేము చూసుకున్నాము. బట్ ఇప్పుడు వాళ్ళని ఇళ్లలోకి పంపిస్తున్నాము. వాళ్ళ పూర్తి బాధ్యత ఇప్పుడు తల్లిదండ్రులు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు 1 వీక్ మేడం, 10 రోజులు మేడం అని పేరెంట్సే రిక్వెస్ట్ చేస్తారు. కానీ అట్లా జరగకుండా, ఎందుకంటే వాళ్ళు అకాడమిక్స్ పరంగా చాలా కోల్పోతారు. వాళ్ళు లేట్గా వస్తే వాళ్ళ అకాడమిక్స్ పరంగా చాలా కోల్పోతారు. తర్వాత వాళ్ళు వెనకబడతారు. సో అవన్నీ జరగకుండా ఉండాలి అంటే పేరెంట్స్ కూడా మాకు హెల్ప్ అండ్ సపోర్ట్ చేయాలండి. సో మీరు కరెక్ట్గా రీఓపెనింగ్ డే రోజున ఒకవేళ పిల్లలు మేము వెళ్ళము అని అన్నా కూడా మీరు పంపించాల్సిన బాధ్యత మీరు తీసుకోవాలండి.